ధాన్యం కొనుగోలు అంశంలో ఒకవైపు కొనుగోలు కేంద్రాల్లో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అవకతవకలతో పాటు మిల్లర్లు చేస్తున్నటువంటి దోపిడీ మరి ప్రభుత్వానికి తెలిసి జరుగుతున్నదా, లేకుంటే ప్రభుత్వం కళ్ళు గప్పి ఈ తతంగం నడుస్తున్నదా? ఈ ప్రభుత్వం పెద్దలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. రైతన్నల మీద ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరి చాలా స్పష్టంగా అవపడుతున్నది. ప్రభుత్వం దృష్టికి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లినా కూడా చెవిటోడు ముందు శంఖమూదినట్టుగానే ఉన్నది తప్ప, రేయింబోలు కష్టపడి ధాన్యం పండించేటువంటి రైతు ధాన్యం మీదనే కుప్పగూలి చనిపోతే కనీసం 50 లక్షల నష్టపరిహారం కూడా ఇవ్వాలన్న ఆలోచన రాలేదు. రైతుల మీద కక్ష సాధింపు చేసేటువంటి ప్రభుత్వంగా కనపడతా ఉన్నది తప్ప ఇంకొకటి లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎన్నోసార్లు ఈ అంశాల మీద భారతీయ జనతా పార్టీ తరఫున అధికారులను, మంత్రి గారిని కలిసి వినతి పత్రం ఇచ్చినా కూడా దీని మీద స్పందించినటువంటి మంత్రి గారు, కస్టమ్ రైస్ రిటర్న్ ఇవ్వనటువంటి మిల్లర్లను బ్లాక్ లిస్ట్ పెడతామని చెప్పినటువంటి మంత్రి గారు ఎంతమంది రైస్ మిల్లర్లను బ్లాక్ లిస్ట్ పెట్టారు? సరైన టైంకి సీఎంఆర్ ఇవ్వకుండా మోసాలు పాల్పడినటువంటి మిల్లర్లపై రెవెన్యూ రికవరీ యాక్ట్ కూడా పెట్టకపోవడం వెనుక మతలబేందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ కుంభకోణం వెనుక ఎన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారినాయి? ఈ కుంభకోణం మీద సరైన దర్యాప్తు ఎందుకు చేయడం లేదు? బీఆర్ఎస్ 10 ఏళ్ల కాలం పాటు పౌర సరఫరా శాఖను నాశనం చేసిందని, 58,000 కోట్ల అప్పు చేసి 11,000 కోట్ల రూపాయలు నష్టాల పాలు చేసిందని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు దాని మీద ఎందుకు ఎంక్వైరీ చేయడం లేదు? ఎవరిని కాపాడడానికి కోసం ఈ కాంప్రమైజ్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు? కేసీఆర్ సర్కార్ పాపాలను కాంగ్రెస్ పార్టీ ఎందుకు మోస్తున్నది? దీని వెనుక ఉన్న మతలబేందో ప్రజలకు తెలియజేయాలి. దాని మీద ఒక ఎంక్వైరీ వేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నారు.